హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాత. Welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్నాను వెరీ వెరీ స్పెషల్ రెసిపీ janthikalu, murukulu, Chakralu. రకరకాల ప్లేస్ల్లో రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ జంతికల్ని ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నా. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేర్చేసుకోండి. దానికోసం రెండు వంతుల బియ్యం పిండి వేసుకుందాము. బియ్యం పిండి రెండు వంతులు వేసుకుంటే హాఫ్ వంతు శనగపిండి వేసుకుని కలిపేసుకుందాం. అలాగే ఒక రెండు స్పూన్ల వాము వేసుకుని కలుపుకుంటే మంచిది ఆరోగ్యానికి, హెల్దీ కూడా, కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. పిల్లలు తిన్ ఎక్కువగా తిన్నట్లయితే హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అలాగే డాల్డా కూడా వేసేసుకుని మనం కలుపుకుందాము. హాఫ్ ప్యాకెట్ వేస్తున్నా డాల్డా వేసేసుకుని నీట్గా మనం పిండిని కలిపేసుకుందాము. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మనం నీట్గా కలిపేసుకుందాము. అలాగే మనం ఇప్పుడు ఒక రెండు స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే ఇప్పుడు మనం మిడిల్లో వేడి నీళ్ళు పోసుకుని మనం పిండిని కలుపుకుందాము. వేడి నీళ్ళు పోసుకుని కలుపుకోవడం వలన మన janthikalu చక్కగా కరకరలాడుతూ బొంగుల్లాగా వస్తాయి అన్నమాట. మిడిల్లో గట్టిగా అవ్వకుండా క్రిస్పీగా రావడానికి వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలి. చాలా నీళ్ళు పోసుకుంటే గట్టిగా అయిపోతుంది అనమాట. అలాగే ఒక స్పూన్ కారం వేసేసుకుని మనం మొత్తం కలిపేసుకుందాము. ఉండకి వచ్చే విధంగా ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇది జంతికల గొట్టం అన్నమాట. దీనిలో పిండి ముద్దని వేసేసుకుని మనము రెడీగా పెట్టేసుకుందాము janthikalu వేసుకోవడానికి. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మనం జంతికల గొట్టంలోంచి janthikalu ఈ విధంగా మనం వేసుకుంటున్నాము. చూడండి, చక్కగా వచ్చింది కదా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని మనము తీసేసుకుందాము. కామన్గా ప్రతి పండక్కి ఇలా Murukulu ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో చేస్తూనే ఉంటారు. ట్రెడిషనల్ వంటకం కదా. మీరు కూడా ఈజీగా నేర్చేసుకునే విధంగా నేనైతే చూపించాను. ఇంకా మీ ఇంట్లో ట్రై చేసేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.